ఆరా వేల కోట్ల కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది అనేటటువంటి విషయానికి సంబంధించిన వీడియో ఏదైతే ఉందో దాన్ని చూసినటువంటి వారు వాట్సాప్లో చాలా వరకు మెసేజ్లు చేశారు. ఆ మెసేజ్లు చేసినటువంటి వాటిల్లో కొన్ని పరిగణనలోకి తీసుకొని వాటి యొక్క విషయాలని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. వాటిల్లో ఒక 3 విషయాలను మాత్రమే పరిగణనలోకి తీసుకున్నాము. నెంబర్ 1, మనము సాధన చేసేటప్పుడు మన యొక్క శక్తి, మన ఆరా ఏ ప్రదేశాన్నైనా సంచరించగలుగుతుంది, సంచరిస్తుంది. సంచరిస్తూ మనకి జరగబోయేటటువంటి కొన్ని నెగటివ్ పాజిటివ్ ఇంటిమేషన్లు అందిస్తూ ఉంటుంది. నెంబర్ 2, గతము జరిగిపోయినటువంటి ప్రదేశాల్లో కూడా సంచరించి అటువంటి స్థితిలోకి నువ్వు వెళ్ళకు, నువ్వు నన్ను బాధ పెట్టకు అనేటటువంటి నీ శక్తి, నీ ఆరా తెలియచేస్తూ ఉంటుంది. మనము సాధనలో కూర్చున్నప్పుడు మనకి గతంలో జరిగిన చూపిస్తుంది అని అంటే తస్మాత్ జాగ్రత్తగా ఉండు, నీవు ఆ పరిస్థితుల్లోకి వెళ్ళకు, దాన్ని ఆపుకునేటటువంటి విధానంలోకి వెళ్ళేటటువంటి సూచనని ఎతుక్కో అని చెప్పి మన యొక్క శరీరానికి సంబంధించిన శక్తి ఆరా తెలియచేస్తుంది సాధనలో మాత్రమే. నెక్స్ట్, ముందు జరగబోయేటటువంటిది ఏదైనా ప్రదేశాల్లో ఆ ఆరా సంచరించి తిరిగి వస్తుంది అన్నప్పుడు త్వరలో మనము ఆ ప్రదేశాలకు వెళ్ళబోతున్నాము, ఈ సాధనకు తగ్గినటువంటి ప్రదేశములో అక్కడ పుణ్య ఫలితం ఉందా, అశుభ ఫలితం ఉందా, ఏం జరగబోయిద్ది అనేటటువంటి కొన్ని సాధన చేసేటప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు మనకి ఆ కను స్వప్నంలో చూపిస్తూ ఉంటుంది. ఆ చూపించేటటువంటి సమయంలో వాటిని మనం గ్రహించగలిగి ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోగలిగితే మనము విశేషంగా మన ఆరా యొక్క శక్తిని మనం పొందగలుగుతాం. ఎందుకంటే మన ఆరా మనకు చెప్పినప్పుడు మనం దాని విని దాని యొక్క స్థితిలో మనం నడవగలిగితే జరగబోయేటటువంటి దాన్ని తెలుసుకోగలిగేటటువంటి స్థితిలోకి వెళ్ళొచ్చు. చాలామంది అడుగుతారు, జరగబోయేది మీరు చెప్పగలుగుతారా అని. చెప్పగలగం అంటే మనము కాదు, మన యొక్క ఆరా మనకు చెప్తుంది. దీంట్లో ఏ గురువు, ఏ దేవతామూర్తులు ఎవరు కూడా అవసరం ఉండదు. నీ శక్తి, నీ ఆరానే నీకు తెలియచేయబోయింది. కొంతమంది అంటూ ఉంటారు, నాకు సిక్స్త్ సెన్స్ ఉంది, నాకు ఆ సెన్స్ వల్ల నేను జరగబోయేది ముందే పసిగట్టగలుగుతున్నా అని. సో అటువంటిది ఆరా వల్ల తనకు సాధ్యం అవ్వచ్చు.
కొంతమంది ఏమంటారంటే నేను ఏదైనా అంటే కనుక అది అవుతుంది, దాని యొక్క ప్రభావం ఇలా ఉంటుందని అంటారు. అది కూడా నీ శరీర శక్తి ఆరా వల్లనే జరుగుతుంది. ఆరా శక్తి కొన్నిటికి అటాచ్ అయ్యిద్ది. అది నోటి మాటకు అటాచ్ అవుతుంది, ముక్కు శ్వాసకు అటాచ్ అవుతుంది, వినేటటువంటి చెవుల రంధ్రానికి అటాచ్ అయ్యి ఉంటుంది, చేతికి అటాచ్ అయ్యి ఉంటుంది, పాదాలకి, అన్ని శరీర భాగంలో కొన్నిటికి ఇంపార్టెంట్ ఇచ్చి పూర్తి ఆరాశక్తి దానికి కేటాయిస్తుంది. ఇప్పుడు చెవులల్లో ఏదన్నా విషయం పడ్డది అని అంటే దాన్ని బయటికి చెప్పేంత వరకు ఆరా అస్సలు నిద్రపోదు. అది 10 మందికి చెప్పేంత వరకు జరిగేటటువంటి సిస్టాన్ని అక్కడ క్రియేట్ చేసుకుంటుంది ఆరాశక్తి. అలానే ఒక మనిషి నోట్లో నుంచి ఒక మాట అన్నది అని అంటే ఆ మాట అక్కడ తూచా తప్పకుండా అక్కడ నెరవేరుతుంది. దానికి తన యొక్క శక్తి ఆరా ఏదైతే ఉందో ఆ మొత్తం 100కి 95% ఆ నోటి వాక్యానికి కట్టుబడి ఉంటుంది. తన శక్తి మొత్తం కూడా ఆ మాటకే ఉంటుంది. అలానే కొంతమంది ఒక చేత్తో కొడితే చాలా నొప్పిగా ఉంటుంది. దాని యొక్క అర్థం తన యొక్క పూర్తి ఆరాశక్తి ఆ చేతికి మాత్రమే ఉంటుంది. ఇటువంటి ఆరా గురించి మనము చాలా చాలా గొప్ప గొప్ప విషయాలతో ఉన్నటువంటి వీడియోలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి సాధనలో మాత్రమే ఇటువంటి వాటిల్లో మనం ఇటువంటి సముద్రంలో మునిగి తేలితేనే మనకి ఫ్యూచర్లో ఎంత పెద్ద కష్టం ఎదురైనా అది చాలా చిన్నగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ముందే ఇవి అనుభవపూర్వకంగా మనం పాఠాల రూపంగా చెప్పుకుంటాము కాబట్టి మనకు జరగబోయేటటువంటి వాటి గురించి తెలిసి ఉండి దాంట్లో పెద్ద పెను ప్రమాదం కాకుండా చిన్న చిన్న వాటితో బయటపడేటటువంటి అవకాశముతో పడేటటువంటి విధానం ఉంటుంది. కాబట్టి మనము ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఒక తంత్ర సాధకులకు మాత్రమే. మిగిలినటువంటి సాధకులు కూడా వీటిల్లో జయించగలుగుతారు. కానీ ముందు ఆరా యొక్క శక్తి, దాని యొక్క డిపెండ్ అయ్యేటటువంటి విధానాన్ని, దాని పరిస్థితిని గమనించగలిగితే నార్మల్ సాధకులు కూడా విశేషమైనటువంటి తన శరీర తన శక్తిని తను ప్రజెంట్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే జరగబోయేటటువంటి దాన్ని తెలిపినప్పుడు మనం ఆ ప్రదేశానికి పోయినప్పుడు ఒకసారి మనకు అనిపిస్తుంది, ఇక్కడికి మనం వచ్చినట్లుందే, ఇక్కడ ఏదో నాకు తెలియని ఒక అనుబంధం అనుభూతి కలుగుతుందే, వీళ్ళని ఎప్పుడో చూసినట్టుందే అని అంటూ ఉంటారు చాలామంది. అటువంటిదే మన ఆరా అక్కడికి ఆల్రెడీ వెళ్ళి ట్రావెల్ చేసి వస్తుంది. అది ఎన్ని రోజుల ముందు వెళ్తుంది తెలుసా? 204 రోజుల ముందే వెళ్తుంది. మనం ఒక ప్రదేశానికి పోబోతున్నాం అన్నప్పుడు మన ఆరా సాధనలో ఉన్నటువంటి మనం వ్యర్థులం అయితే మన ఆరా ముందే 200 2 రోజులు 4 రోజులు సమయంలో వెళ్ళి వస్తుంది. ఆ తర్వాత 202 4 రోజుల లోపల మనం అక్కడికి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఆ వ్యక్తుల్ని, ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు కొన్ని జాగ్రత్త పడేటటువంటి నిర్ణయాలు తీసుకోగలిగితే మనకి లాభము, నష్టము, సుఖము, దుఃఖము అన్నీ కూడా ఒక చిన్న పరిస్థితిలో జరిగేటట్టుగా చేసుకోవచ్చు. అది ఒకటి నెంబర్ 1 సంబంధించింది. నెంబర్ 2 వచ్చేసి స్త్రీ. మన ఆరా ఎప్పుడైతే మనం సాధనలో ఉన్నప్పుడు ఎక్కువగా స్త్రీలు కనిపిస్తున్నారు అని అంటే మనము ఒక వయసుకు వచ్చినటువంటి పొజిషన్లో ఎక్కువగా స్త్రీతత్వంతో ఉన్నటువంటి సుఖయోగాన్ని బుద్ధియోగములో పెట్టుకోగలిగితే దాని యొక్క ప్రభావమే సాధనలో కూర్చున్నప్పుడు, ఏకాంత విధానములో ఉన్నప్పుడు నీ ఆరా దేని మీద డిపెండ్ అయ్యింది, నీ శరీర శక్తి దేని మీద డిపెండ్ అయ్యింది అనేది మనకు అప్పుడు సాధనలో చూపిస్తుంది. ఏమని చూపిస్తుంది అంటే, నీవు ఇంతకు ముందు నీకు బాగా ఇష్టమైనది ఏదన్నా ఉంది అని అంటే అది స్త్రీ రూపము, శారీరక సుఖము, సెక్స్ అనేటటువంటి ఒక బలహీనతలో నీవు నీ ఆరాని పెట్టావు. దాన్ని ఇప్పుడు పూర్తిగా బయటికి తీయాలి అని అంటే దాని గురించి నువ్వు ఎవరెవరినైతే బాగా దృష్టి మైండ్లో పెట్టుకున్నావో, పలానా స్త్రీ బాగుంది, పలానా విధానంగా ఉంది, పలానా సుఖయోగములో ఇలా ఉంటుంది అని అనిపించి ఉన్నదో నీ ఆరాకి, దాన్ని మొత్తము నువ్వు రీఫ్రెష్ చేయాలి. అంటే దాన్ని మొత్తం పూర్తిగా తొలగించేయాలి. ఆ తొలగించేయాలి అని అంటే గనక నువ్వు ఆ స్త్రీలు వస్తున్నా కానీ కదలకుండా తరచూ సాధనలో నువ్వు నిమగ్నమై ఉంటూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి. సాధనలో తిరుగుతూ ఉండు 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 ఉండంగా నీ యొక్క సాధనా ఫలితము పూర్తిగా స్త్రీ అనేటటువంటి మనస్వభావాన్ని డిలీట్ చేసేస్తుంది. చేసేసి కొత్తగా ఫ్రెష్గా ఉన్నటువంటి సాధకుడిగా నిన్ను క్రియేట్ చేస్తుంది. అది సాధనలో ఆ స్త్రీతత్వం పోయేంత వరకు ఎన్ని రోజులైనా సరే మన మైండ్ ఆ స్త్రీ మీద ఎంత డిస్టర్బ్ అవుతూ ఉంటుందో దాన్ని జయించి మనము సాధనలోకి రావాలి. అప్పుడు మాత్రమే నీ ఆరా నువ్వు ట్రావెల్ చేయాలనుకున్నటువంటి కొన్ని దేవీ దేవతల దగ్గరికి వెళ్ళటం కానీ, నువ్వు జరిపించబోయేటటువంటి కార్యాచరణ దగ్గరికి కానీ నీ ఆరా, నీ శరీర శక్తి రీచ్ అవుతుంది. ఇంకోటి, ఆరా కూడా ఇటువంటి స్త్రీ పురుషులు, బంధువులు, కుటుంబ సభ్యులు, భార్య పిల్లలు వీళ్ళందరూ మనం సాధన చేసేటప్పుడు వాళ్ళు ట్రావెల్ అవుతున్నారు అని అంటే గనక వాళ్ళను కూడా పక్కన పెట్టుకునేటటువంటి స్థితి కలిగినటువంటి సాధన నువ్వు చేయాలి. ఆ సాధన చేయగలిగితే అప్పుడు నువ్వు ఈ సాధన దేనికోసము నువ్వు కేటాయించుకున్నావు, దీని యొక్క ఫలితం దేనికోసం నువ్వు ఆశించగలుగుతున్నావో అప్పుడు నీ శరీర శక్తి ఆరా దీన్ని ట్రావెల్ చేయడం, మూవ్ చేయడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఏంటంటే నీ ఆఫీస్ అయినా నువ్వు ఒక అభివృద్ధిలోకి తెచ్చుకోగలుగుతావు, నీ వ్యాపార సంస్థనైనా ఒక అభివృద్ధిలోకి తెచ్చుకోగలుగుతావు, ఇంకా ఇతర ఇతర పరిస్థితులు ఏవైనా సరే నువ్వు ఒక అభివృద్ధిలోకి తెచ్చుకోగలుగుతావు. ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మనము దృష్టి పెడితే కాందంటూ లేదు అని చాలామంది చెప్తారు. ఆ దృష్టి పెట్టడానికి కావాల్సింది నీ శారీరక శక్తి. నీ శారీరక శక్తి అనగానే ఇందులో సమ్మోహానికి సంబంధించి వైఫ్ అండ్ హస్బెండ్ లేకుంటే ఇతర పరస్త్రీలతో కలిసేటటువంటి శారీరక శక్తి కాదు. మనసుకి శరీరానికి కలిగి ఉన్నటువంటి ఒక శక్తి ఉంటుంది. మనం ఒక దాని మీద దృష్టి పెట్టినప్పుడు మన శరీరం దాని మీద సహకరించేటటువంటి శక్తిని మనము సాధించుకోగలగాలి. ఆ శక్తిని సాధించుకోగలిగితే మనము ముందుకు వెళ్ళి దాని విజయాన్ని సాధించగలుగుతాం. అటువంటి ఆరాని కనెక్ట్ చేసుకోవాలి అని అంటే ఈ సాధన చేసేటప్పుడు మనుషులు ఎవరెవరైతే గుర్తు వస్తూ ఉంటారో వాళ్ళని తొలగించుకునేటటువంటి ప్రయాణం నువ్వు చేసుకోవాలి. ఇది రెండో విషయం. మూడో విషయానికి వచ్చేసి గత జన్మ, పూర్వజన్మలో నువ్వు ఏంటి అనేది నీకు చూపిస్తుంది. దాన్ని చూపించడం వల్ల ఈ జన్మలో నువ్వు చేయబోయేటటువంటి కార్యాచరణని కూడా మన సాధనలో మన యొక్క శరీర శక్తి ఆరా చూపిస్తుంది. ఇందులో మీరు గమనించాల్సింది ఒకటి, పూర్వజన్మలో నేను ఇదేనా అండి, నా శరీరం ఇదేనా అంటే కాదు. పూర్వజన్మలో నువ్వు రాజు అవ్వచ్చు, భటుడు అవ్వచ్చు, మంత్రి అవ్వచ్చు, లేదు ఇంకేదైనా పాత్రలలో నువ్వు ఉండవచ్చు. కానీ గత జన్మలో నీకు అందాల్సింది అందలేదు అన్నప్పుడు ఈ జన్మలో అందేటట్టుగా చేసుకునేదే ఆరాశక్తి. అది నీ శరీర ద్వారా నీ యొక్క శరీరానికి ఉన్నటువంటి ఆరాశక్తి రాబోయేటటువంటి రోజుల్లో అటువంటి దానిని ఒక్కసారి చెయ్యి అని చెప్పి గత జన్మని చూపిస్తుంది. అటువంటిది నువ్వు చెయ్యగలిగినవు అని అంటే గనక ఈ జన్మలో నీ ఆరా నీకేం కావాలన్నా తక్షణం దాన్ని నెరవేర్చేటట్టుగా నీ శరీరాన్ని, నీ బుద్ధిని, నీ యొక్క స్థితిని కల్పిస్తూ ఉంటుంది. అందుకని చాలామంది నేను నిద్రించినప్పుడు గత జన్మలోకి వెళ్ళానండి, గత జన్మలో నేను రాజుని, నేను మంత్రిని, నేను స్త్రీని, నేను పురుషుణ్ణి అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. గత జన్మలో నువ్వు ఏంది అనేటటువంటిది పక్కన పెట్టి గత జన్మలో నీ ఆరాకి, నీ శక్తికి ఏం కావాలనేది నువ్వు ఈ జన్మలో అందించబోవాలి అనేటటువంటిదే చూపిస్తుంది గత జన్మని. చూపించినప్పుడు గత జన్మలో పదే పదే ఒక విషయాన్ని చూపిస్తుంది అన్నప్పుడు ఆ విషయాన్ని ఈ జన్మలో ఏర్పాటు చేయగలిగేటటువంటి శక్తి నీకుందా లేదా చూసి, అది ఏర్పాటు చేయగలిగేటటువంటి శక్తి ఉంటే అప్పుడు దాన్ని ఏర్పాటు చేసే విధానంలోకి వెళ్ళి అక్కడ నువ్వు ఏకాంతంగా ఉండి చెప్పుకోవాలి.
నేను గత జన్మలో ఈ స్థితిలో దీన్ని మర్చిపోయాను, దీన్ని నేను ఆశించకుండానే దూరం చేసుకున్నాను, కాబట్టి ఈ జన్మలో దీన్ని ఆశించే విధముగా నాకు అనుకూలమైనటువంటి నా శరీర శక్తి ఆరా నాకు గత జన్మ ఫలాన్ని చూపించింది, అది ఈ జన్మలో దాన్ని నెరవేర్చుకుంటున్నాను, ఇకపై నాకు కావాల్సింది ఏదున్నా ఇదే ప్రకారంగా నెరవేర్చుకోవాలి అనేటటువంటిది మనం సంకల్పాన్ని చేసుకొని మన శక్తిని మనం కంట్రోల్లో పెట్టుకుంటే ఏదైనా చేయగలుగుతాం. కొంతమంది లారీని గుంజుతారు, బస్సును గుంజుతారు, ట్రాక్టర్లు గుంజుతారు, వివిధ రకాలైనటువంటి వారి వారి టాలెంట్లు చూపిస్తున్నారు అని అంటే తన యొక్క ఆరా తనకు సంతృప్తి చెందింది అంటే అది పెద్ద కొండనైనా సరే ఢీకొట్టేటటువంటి శక్తి తన ఆరా తనకు ప్లాన్ చేసే శక్తిని ఇస్తుంది. కాబట్టి మనం ఏదైతే ఈ మూడు విషయాల గురించి చెప్పుకున్నటువంటి ఈ వీడియో ఉందో దీంతో పాటు మనం చాలా గొప్ప గొప్పగా ఆరా గురించి చెప్పుకోవచ్చు. వీటన్నిటిని చెప్పుకుంటూ పోతూ ఉంటే మనం ప్రత్యంగిరీదేవి మాత అమ్మ గురించి కూడా చెప్పుకోవడానికి సమయం కావాలి కాబట్టి అమ్మ గురించి చెప్పుకోకుండా ఉంటే బాగోదు. కాబట్టి వీలైనంత వరకు తొందరలో ఈ వీడియోలు పూర్తి చేయడం జరిగిద్ది. విశేషంగా నేను ఏ వీడియో చెప్పినా కానీ మినిమము 20 నుంచి 30 మినిట్స్ అంటే 30 నిమిషాలు 20 నిమిషాల లోపల ఉంటుంది, చూడండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని అభివృద్ధిలోకి తీసుకొని వెళ్తే ఇటువంటి తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ మనం డిస్కషన్ చేసుకొని మనకు వీలైనంత వరకు మనం ముందుకు వెళ్ళి మన ఆధ్యాత్మికమైనటువంటి మన యొక్క హైందవ ధర్మాన్ని మనము కాపాడుకునేటటువంటి స్థితిలోకి వెళ్దాము. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః.